Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. అప్పు చేసి పప్పు కూడు అని వెనకటికో సినిమా ఉండేది. అంటే అప్పు చేసి అయినా సరే కాస్త పప్పు కూడు తినరా నాయనా అన్నటువంటి ఒక మీనింగ్ వచ్చేలాగా. సరే, అది అప్పుల పరవకి అలాంటి వాళ్ళకి సరిపోతుంది కానీ ఇంకెవరికి సరిపోదు అని నేను అనుకునేవాడిని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది బాగా యాప్ట్ అవుతుంది అనేది చెప్పక తప్పదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర గౌరవాన్ని తాకట్టు పెట్టి గౌరవాన్ని తాకట్టు పెట్టి మరి మూడు వందల డెబ్బై కోట్లు లోన్ తీసుకొచ్చారు. ఆ గౌరవం ఏంటో తెలుసా? సచివాలయం, andhra pradesh సచివాలయం. మీరు వింటున్నది నిజమే. సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఏం చేశారు అంటే, జగన్మోహన్ రెడ్డికి ఇంకొకసారి అవకాశం ఇస్తే, ఇది ప్రతిపక్షాలే కాదు ప్రజలు నాలాంటి వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే, ఇది చూసిన తర్వాత అట్లీస్ట్ ఇప్పుడు ఎన్నికలకు దగ్గరలో ఉన్న నేపథ్యంలో ఇటువంటి నేతల్ని కనుక ఇంకా ఎంకరేజ్ చేసుకుంటూ వెళ్తే చివరికి మిగిలేది మనల్ని కూడా తాకట్టు పెట్టే రోజులు. అంటే ఇగో వీడి కిడ్నీలు బాగున్నాయి, వీడికి లివర్ బాగుంది, వీడికి కళ్ళు బాగున్నాయి, వీడికి ఇవన్నీ ఉన్నాయి, ఈ ఆర్గాన్స్ అన్నింటినీ కూడా తాకట్టు పెట్టుకోండి, తాకట్టు పెట్టుకొని ఈ టైం దాకా ఇచ్చేసేయండి అప్పు అని తీసుకొచ్చేసేటువంటి ఒక ఆలోచన రీతిలో జగన్మోహన్ రెడ్డి పనితీరు ఉందనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు, నిజంగానే లేదు. ఎందుకంటే ఎన్ని తాకట్టు పెట్టారు ఇప్పటిదాకా ప్రభుత్వ ఆస్తులు. ఎందుకు గవర్నర్ గారి సార్వభౌమాధికారాన్ని గవర్నర్ గారి సార్వభౌమాధికారాన్ని రాష్ట్ర ప్రథమ పౌరుణ్ణి తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చారు. పరిస్థితి అది. పయ్యావుల కేశవ్ గారు బయట పెట్టేదాకా ఈ విషయం బయటకు కూడా తెలియలా. ఆయన పిఎస్సి చైర్మన్గా ఉన్నాడు కాబట్టి, పిఎస్సి దీంట్లో ఉన్నాడు కాబట్టి ఆయనకి తెలుసు. ఆయన తీసుకొచ్చాడు, తవ్వి తీసుకొచ్చాడు ఆయన, ప్రజలకు తెలియలే. గవర్నర్ గారిని తాకట్టు పెడితేనే, ఆయన తాకట్టు పెట్టడానికి వీళ్ళకి అధికారం ఉంది. ఒక ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేయడానికి ఆయన దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం వీళ్ళకి లేదు, రూల్స్ ఉన్నా కూడా. అలా ఉంది పరిస్థితి. విశాఖపట్నంలో తాకట్లు పెట్టారు, ఎన్ని ఆస్తులు తాకట్లు పెట్టారు, ఎంత తీసుకొచ్చారు, మద్యం మీద పెట్టేశారు. రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అని చెప్పి కొత్తది క్రియేట్ చేసి దాని నుంచి ఇది చేశారు. ఏం మిగిలిందని ప్రతిదీ తాకట్టే. ఇప్పుడు సచివాలయం తాకట్టు అని చెప్పి ఒక ప్రముఖ పత్రికలో వార్త వస్తే దాన్ని ఖండిస్తూ ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఒకసారి ఈ లెటర్ చూడండి. ఇక్కడ andhra pradesh రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ అంటే ఏపీసీఆర్డిఏ, మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు, కమిషనర్ వారి కార్యాలయం, లెనిన్ సెంటర్, విజయవాడ. సచివాలయం తాకట్టు వార్త అవాస్తవం. కమిషనర్ వారు ఒక లెటర్ని రిలీజ్ చేశారు. If it is an official letter, my question is, official లెటర్కి CRDA letter head ఏది? సిఆర్డిఏ లెటర్ హెడ్ ఏది? సదరు కమిషనర్ గారి యొక్క సంతకము, స్టాంపు ఏవి? ఇవి లేకుండా ఒక వైట్ పేపర్ మీద, జస్ట్ ఒక వైట్ పేపర్ మీద టెక్స్ట్ టైప్ చేసేసి సాధారణమైనటువంటి మన ప్రభుత్వ తెలుగు భాషలో ఉంది. ఏం పెట్టారు? ప్రచురిత ప్రచురితమైనటువంటి కథనం పూర్తిగా సత్యదూరం. రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ నుంచి ఈ విషయమై ఏపీసీఆర్డీఏకి ఎటువంటి ప్రతిపాదనలు రాలేదు. కన్సార్షియము, బ్యాంకులు, హడ్కోల నుంచి ఏపీసీఆర్డీఏ పొందిన రుణాన్ని ముఖ్యమైన మౌలిక సదుపాయాల అభివృద్ధికి వినియోగించడం జరిగింది. ఏం జరిగింది? ఏ మౌలిక సదుపాయాలు? జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్ కట్టుకోవడానిక? ఋషికొండలో నాలుగు వందల డెబ్బై కోట్లు, మొత్తం ఓవరాల్గా ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? విఎంఆర్డిఏకి, విశాఖపట్నం మున్సిపల్ దానికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి ఈ నిధులు వెళ్ళాయి? విశాఖపట్నంలో అనేక కాలనీలో దోమల బెడదుంది, డ్రైనేజీలకు మురుగు అలాగే ఉండిపోతుంది, పరిశుభ్రత లేదు అని చెప్పి అక్కడ ప్రజలు గోలు పెడుతుంటే అక్కడ మౌలిక సదుపాయాలకే ఖర్చు పెట్టామని చెప్తున్నటువంటి వీళ్ళు మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఈ ఐదు వందల కోట్లు ఇల్లు కట్టుకున్నాడు ఆయన. పేదలకు కట్టే మిగతా ఆయన పక్కన పెట్టేసేయండి, కూలినాకు ఏం చేసినా కానీ అవసరం లేదు. సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేసి విశాఖపట్నంలో ఉన్నటువంటి వాటిని ఎన్ని తాకట్టు పెట్టాడు ఆయన ఇప్పటిదాకా చూస్తే మనం రైతు బజార్, ప్రభుత్వ I T I, polytechnic college Kaprada, revenue quarters, dairy farm, tahsildar కార్యాలయం, Bakkannapalem, T C P C, police quarters, executive engineer బంగ్లా, ఇరిగేషన్ కార్యాలయం, సిఈ బంగ్లా, సర్క్యూట్ హౌస్, మొత్తం పన్నెండు వందల కోట్ల పైసలకి తాకట్టు పెట్టేశాడు. ఇవన్నీ సచివాలయాన్ని తాకట్టు పెడుతున్నాము, మీరు డబ్బులు ఇచ్చేయండి అంటే ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు అనేది తెలియట్లా. ఓవరాల్గా ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు తాకట్టు పెట్టారు? పదమూడు స్థలాలు. మార్కెట్ ధర రెండు వేల తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు ఉంది. అప్పు చేసింది ఇరవై మూడు వేల రెండు వందల కోట్లు అంటున్నారు. ఇక్కడ వీళ్ళేమో రెండు వేల పదిహేడు నాటికి హడ్కో రుణాలు ఇవేం హడ్కో రుణాలు ఇవన్నీ మంజూరు చేయడానికి దేన్ని ఇచ్చారు? గవర్నమెంట్ షూరిటీ ఇచ్చారు. సచివాలయాన్ని తాకట్టు పెడుతున్నాం, ఇవ్వలేదే. సచివాలయాన్ని తాకట్టు పెట్టి ఏం చేశారు వీళ్ళు? ఏం చెప్పాలి జగన్మోహన్ రెడ్డిని అసలు? ఏమనాలి ఈయన్ని? ఈయన ఇచ్చిన సలహానా, లేదంటే ఏదన్నా సరే నేను చెప్తాను కాబట్టి చేసుకుంటే వెళ్ళిపోయండి అన్న అన్న పాయింటా? ఉన్న సలహాదారులు ఇచ్చినటువంటి సలహా అనుకోవాలా దీన్ని? మూడు వందల డెబ్బై కోట్లు. ఇందులో ఏం చెప్పారు? ముందు హెచ్డిఎఫ్సి బ్యాంక్ని అప్రోచ్ అయ్యారట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఐసిఐసిఐ వాళ్ళు ఐసిఐసిఐని అప్రోచ్ అయితే ఇవ్వలేదట. హెచ్డిఎఫ్సిని అడిగితే వెంటనే ఇచ్చేసిందట. ఇప్పటివరకు బ్యాంక్ నుంచి మేము ఎలాగో ఇలాంటి తాకట్టు పెట్టుకుని రుణం ఇచ్చాము అన్నటువంటిది లేదు, ఇది జరగలేదు అన్న ఖండన కానీ బ్యాంక్ నుంచి ఎక్కడి నుంచి రాలేదు. ఎందుకంటే బ్యాంక్ రెప్యుటేషన్ పోతుంది. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి పేరు, నాలాంటి నాలాంటి డెఫమేషన్ కేసు వేయచ్చు వార్త నిజం కాకపోతే, కానీ ఖండన అయితే రాలేదు. ఖండించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది అని అనుకోవాలి. ఇక ఇందాక చెప్పినట్టుగా సిఆర్డిఏ కమిషనర్ కార్యాలయం నుంచి వచ్చింది. ఒక లెటర్ హెడ్ లేదు, లెటర్ హెడ్ మీద లోగో లేదు, సంతకం లేదు, స్టాంప్ లేదు, ఏమీ లేకుండా ఒకటి వైట్ పేపర్ మీద రిలీజ్ చేసేస్తే పిచ్చి గొర్రెల్లాగా మనం అందరం నమ్మేసేయాలి.
పింక్ డైమండ్ దగ్గర నుంచి ఇదే కదా చేస్తూ వచ్చింది. నమ్మేయండి, ఇప్పటికి కూడా నమ్మేస్తే సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో కట్టించుకున్నటువంటి ప్యాలెస్ నమూనానే తీసుకొని విశాఖపట్నంలో అక్కడ కూడా ప్యాలెస్లు కట్టించారు. మొత్తం దేశవ్యాప్తంగా తొమ్మిది ప్యాలెస్లు ఉన్నాయంట తెలుగుదేశం పార్టీ ఆరోపణ. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన కూడా చెప్పారు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అనేది. అలాగే ఒక ప్రముఖ కంపెనీకి సంబంధించినటువంటి స్థలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్ట ఆ స్థలాల్లోనే వాళ్ళ బిల్డింగ్లన్నీ ఉన్నాయట. ఇవి చెప్పుకుంటూ వచ్చారు అప్పట్లో. మరి అలాంటిది ఇక్కడ రాష్ట్ర ప్రజలకి సంబంధించినటువంటి ఈ సచివాలయాన్ని, రాష్ట్ర గౌరవాన్ని తాకట్టు పెట్టారంటే ఇక మిగిలింది మనమే. ఇంకొకసారి ఇస్తే, ఎందుకంటే ఐదేళ్ళు ఇచ్చారు కదా, ఒక కస్టోడియన్ అని ఇస్తే నేను కస్టోడియన్ని కాదు, నేను కింగ్ మేకర్ని, నేను రూలర్ని అని చెప్పి విర్రవీగి ఈ ఐదేళ్లలో ప్రజల్ని అతలాకుతలం ప్రజాజీవనాన్ని చేసేసినటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి మనుషులకి, అలాంటి లీడర్లకి మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వడానికి andhra pradesh ప్రజలు సిద్ధంగా ఉన్నారా? ఉంటే మాత్రం, మరొక్క ఛాన్స్ చేయడానికి మీరు సిద్ధంగా ఉంటే మాత్రం నెక్స్ట్ తాకట్టు పెట్టేది ప్రజలని. ప్రజల ఆదాయం పెట్టేశారు ఎప్పుడో, మద్యం ఆదాయం కానీ ఇంకోటి కానీ ఎప్పుడో పెట్టేశారు. ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, ఏదీ లేదు, ఆస్తుల కల్పన అనేది లేదు, అంటే సంపద సృష్టి అనేది లేదు. సంపదను తెగనమ్మడం లేదంటే ధారాదత్తం చేయడం రాష్ట్రానికి రావాల్సినటువంటివి కూడా. సో ఇంకొక ఛాన్స్ కనుక మీరు ఇవ్వాలి అని డిసైడ్ అయితే తాకట్టు పెట్టేది మిమ్మల్ని అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇఫ్ ఒకవేళ తాకట్టు పెట్టకపోవడం, తాకట్టు పెట్టడం నిజం కాకపోతే మాట్లాడక్కర్లేదు, ఫోన్లే ఉంచేశారని చెప్పుకోవచ్చు. బట్ వాస్తవానికి ఇందులో ఏం జరుగుతోంది అనేటువంటి విషయాలు ప్రభుత్వం తరఫు నుంచి అయితే అన్ని అబద్ధాలే వస్తున్నాయి. ఎందుకంటే విశాఖపట్నం బీచ్లో కట్టినటువంటి ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మూడు రోజులు కాదు, దాదాపు పది రోజులు అవుతుంది. ఈ పది రోజుల్లో కనీసంలో కనీసం కనీసంలో కనీసం విజిటర్స్ ఎవరు లేకుండా, ఎవరు రావడానికి వీలు లేదు అని బాంబే నుంచి, చెన్నై నుంచి, గోవా నుంచి నిపుణులు కూడా వచ్చారు. నిపుణులు వచ్చి అక్కడ కూడా చూసారు. దాదాపు కోటిన్నర ఎంత పైన ఖర్చు పెట్టారు. ఇప్పుడు మరమ్మతులకు ఎంత అవుతుందో తెలియదు. మొత్తం ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఎగిరిపోయింది. సో అలా ఉంది. ఈసారి జీవితాలు ఎగిరిపోతాయి ఇలాంటి వాళ్ళని తీసుకొస్తే. సో తస్మాత్ జాగ్రత్త అని చెప్పేదే ఒక సూచన. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ pavan krishnamurthy.